Hi hello friends, welcome back to our channel. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నానండి. మా బుడ్డోడి birthday vlog. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. కంటిన్యూస్గా వర్షం అయితే పడుతూనే ఉందండి నైట్ నుంచి. అందుకని ఎర్లీ మార్నింగ్ అయితే ఊరికైతే బయలుదేరాను. దారిలో వర్షం వల్ల ఎక్కడికక్కడ బ్రేక్ డౌన్స్ అయితే అయిపోయి దారులు చాలా మళ్ళించేసి తీసుకెళ్లారండి బస్సు వాళ్ళు. కంటిన్యూస్గా ఆపుకుంటూ ఆపుకుంటూ తీసుకెళ్లారు. చివరికి ఎలాగోలాగా ఊరికైతే వచ్చేసానండి. ఇదేంటి మా వాడు బుడ్డోడు బర్త్డే డ్రెస్సు. అకేషనల్లీ ఉంటారని చెప్పి ఇలాంటి ఒకటి తీసుకున్నాను. మామూలుగా మరొకటి ఫార్మల్ డ్రెస్ అయితే తీసుకున్నానండి. మొత్తం మా వాడికి 3 డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఎన్ని డ్రెస్సులు తీసుకున్నా కొరతేనండి వాడికి. మా బుడ్డమ్మకని డ్రెస్ తీసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ ఏడ్చుద్దని. రిక్కీ గారికి తీసుకుని నాకు తీసుకోపోతే ఎలా మమ్మీ అని మళ్ళీ గోల గోల చేసేస్తారు, అందుకని తీసుకున్నానండి. ఇకపోతే చూసారు కదా, ఇది సిసింది డ్రెస్సు. ఇది మన వాళ్ళ అమ్మాయిది పురుడు ఉంటే ఆ బాబు కోసమని తీసుకున్నానండి. చాలా క్యూట్గా ఉంది చూడడానికి. ఇకపోతే ఇదంతా మా వాడి బర్త్డే షాపింగ్ అండి. చాక్లెట్స్, బిస్కెట్, అలాగే 2 వాటర్ బాటిల్స్ కూడా తీసుకొచ్చాను. టైం అయితే 12:20 అవుతుంది. వచ్చేసారండి మా పిల్లలు స్కూల్ నుంచి. రాగానే అక్కడి నుంచి ఏవో కబుర్లు చెప్తూ అయితే వస్తుంది మా బుడ్డమ్మ. గాలి అయితే విపరీతంగా తోలుతుందండి. క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇక వీళ్ళు వచ్చాక ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళేసి గిఫ్ట్ ఇచ్చేసి పిల్లలకి అన్నం పెట్టించేసి స్కూల్కి అయితే పంపించేశానండి. ఇక మధ్యలో నాకు వీడియో తీయడానికి అయితే కుదరలేదు. తర్వాత నేను తెచ్చుకున్నాను. నేను కొంచెం అన్నం, రసము, అలాగే పచ్చడి తెచ్చుకున్నానండి. మ్యాక్సిమం బయట ప్రిఫర్ చేసేటప్పుడు నేను రసమే ప్రిఫర్ చేస్తానండి. ఇది తర్వాత రోజు మార్నింగ్, అంటే మా వాడి బర్త్డే రోజు అండి. ఎర్లీ మార్నింగే లేసారు బ్రష్ చేయడానికి. మా పాపని చేయమంటే మాత్రం నోట్లో నీళ్ళు పెట్టుకుని ఏదో విన్యాసాలు అయితే చేస్తుంది. 5 మినిట్స్ ఆగు మమ్మీ చేస్తానని ఏదో కబుర్లు చెప్తూ చేస్తుందండి. ఇంక పిల్లలకి బ్రష్ చేయించేసాక టిఫిన్ పెట్టేసి స్నానం చేయించేసి అయితే రెడీ చేయాలి. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందండి. వర్షం పడేటట్లు ఉంది. ఒక 1 వీక్ నుంచి ఇలానే ఉందండి క్లైమేట్. మా అమ్మ కూడా టిఫిన్ హోటల్ అయితే పెట్టేసింది. ఈరోజు అయితే నాకు ఒక టాస్క్ అయితే ఉందండి. అదే అండి, మా వారి స్కూల్ బ్యాగు నీట్గా వాష్ చేయాలి. ఇది లైట్ కలరు. నేను తీసుకునేటప్పుడే చెప్పాను తొందరగా మాసిపోతుందని, కానీ మా వాడైతే వినకుండా అదే తీసుకున్నాడండి. బాగా మట్టి పట్టేసింది 1 మంత్కే. ఇప్పుడు ఆ బ్యాగ్ని అయితే ఉతకాలి నీట్గా. ఉదయాన్నే కసువు చిమ్మేసి ఇల్లు కూడా తుడిచేసానండి దీపారాధన చేసుకోవాలని. దీపం పెట్టేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళాలి. ఈలోపు మా వారు స్కూల్కి వెళ్ళేసి అక్కడ మేడమ్స్కి పిల్లలకి అందరికీ చాక్లెట్స్ అయితే ఇవ్వాలి. ఈరోజు అయితే స్కూల్కి అయితే లీవ్ తీసుకున్నాడండి మా బాబు. ఇంకా పిల్లలకి స్నానం చేపించేశాక నేను ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపారాధన అయితే చేసుకున్నానండి. చాలా ప్లెజెంట్గా హ్యాపీగా అనిపిస్తుంది ఉదయాన్నే ఇలా దీపారాధన చేసుకోవడం వల్ల. ఇంకా మా వాడికి తెచ్చిన చాక్లెట్స్ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. మా బుడ్డోడు రెడీ అయిపోయాడండి. ఇదే మా బుడ్డోడు డ్రెస్సు, చాలా బాగుందండి.
ఫస్ట్ అయితే లైట్ కలర్ తీసుకున్నానేమో అనిపించింది, కానీ డ్రెస్ వేసాకే బాగుందండి. దేవుడికి దండం పెట్టుకోమంటే నా సైడ్ చూస్తున్నాడు, నోట్లో ఆల్రెడీ చాక్లెట్ వేసేసుకున్నట్టున్నాడు. ఇక దేవుడికి దీపారాధన చేసేసాక మేమైతే స్కూల్కి వెళ్ళేసి పిల్లలకి మేడమ్స్కి అందరికీ చాక్లెట్స్ అయితే ఇచ్చేసాం ఫ్రెండ్స్. తర్వాత గుడికి అయితే వెళ్ళాము. మా దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే వెళ్ళామండి. మేము వెళ్ళింది మంగళవారం రోజు, అందుకే పెద్ద జనాలు కూడా ఏం లేరు. హ్యాపీగా ప్రశాంతంగా దర్శనం చేసేసుకున్నామండి దేవుణ్ణి. చూడండి మా ఊరు వెంకటేశ్వర స్వామిని, మీరు కూడా దర్శనం చేసుకోండి. అలాగే మా బుడ్డోని బాగుండాలని చెప్పి మీరందరూ బ్లెస్ చేసి మా ఊరికి విషెస్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలా కూల్ అండ్ ప్లెజెంట్గా ఈరోజు సాగిపోవాలని నేనైతే అనుకుంటున్నాను. ఇకపోతే మా ఊరి బర్త్డే స్పెషల్స్ అండి, మటను, ఫిష్, అలాగే చికెన్ అన్నీ తెచ్చాము. మా డాడీ అయితే వాటిని క్లీన్ చేస్తున్నారు. మా మమ్మీ కన్నా మా నాన్నే నాన్ వెజ్ అయితే బాగా చేస్తారండి. ఇకపోతే ఇది ఆఫ్టర్నూను మా వాళ్ళందరినీ పిలిచేసి మేమైతే లంచ్ పెట్టాము. అదేనండి మా బుడ్డోడు బర్త్డే అని చెప్పాను కదా, ఆ స్పెషల్ అన్నమాట. మా వారు అయితే వడ్డిస్తున్నారు. ఇకపోతే వీళ్ళంతా తినేస్తున్నారండి. మా అత్తమ్మ, మా అత్తమ్మ కూతురు అందరూ అన్నం తింటున్నారు. మా బుడ్డమ్మకి నేను పెడతానంటే వద్దని చెప్పి పళ్ళెంలో వేయించుకుంది. వాళ్ళ డాడీ తీసుకున్నాడు, నేను పెడతారా పాప అని. మా బాబు డ్రెస్ కూడా చేంజ్ చేసేసాడండి ఆఫ్టర్నూను. ఇంక మళ్ళీ కేక్ కటింగ్ అప్పుడు ఉంటుంది, పార్ చేసేసుకుంటా అని చెప్పి డ్రెస్ చేంజ్ చేసేసి ఫార్మల్ డ్రెస్ అయితే వేసేసాను. నేనే పెడుతున్నాను. ఒక 2 ముద్దల వరకు తను తిన్నాడు. మళ్ళీ నా దగ్గరకు వచ్చేసాడు పెట్టమని. మా వాడికి నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి, కారంగా ఉన్నా కూడా రొప్పుతా మరీ తింటున్నాడు. చివరిగా కొంచెం రసం అయితే వేసి పెట్టాను, ఈజీగా డైజెషన్ అయితే అయిపోతుందని. ఇకపోతే ఇవన్నీ మిగిలిపోయాయండి, మటను, ఫిష్ ఫ్రై, అలాగే గుండెకాయలు. ఇవి పిల్లలకి పెట్టాలని తీసి పెట్టాను మా నాన్న, నేనైతే మర్చిపోయాను. ఈ చికెన్ ఫ్రై మాత్రమే నేను చేశానండి. పిల్లలు తినేసాక కాసేపు పడుకున్నారు. మళ్ళీ కేక్ కటింగ్ అప్పుడు మెలకుగా ఉంటారని చెప్పి నేనే నిద్రపుచ్చానండి. ఇదంతా ఈవినింగు. మా బుడ్డోడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిచాడంట, నాకైతే తెలీదు, వచ్చాక తెలిసింది. మమ్మీ నేనే పిలిచాను నా ఫ్రెండ్స్ అందరినీ, ఇంకా చాలామందిని పిలిచాను మమ్మీ, వాళ్ళు రాలేదని బయటకు లోపల తిరుగుతున్నారు. కొత్త చెప్పులు ఉన్నాయంటే అవి కానీ తీసుకొస్తున్నారు వేసుకోవడానికి. ఇంట్లో వేసుకోకూడదు నాన్న అని చెప్తే బయటకు వెళ్ళిపోయాడు పెట్టడానికి. ఇదేనండి మా బుడ్డోడి birthday cake. Happy birthday to Nihal Karthikeya. మా బుడ్డోడికి 6 కంప్లీట్ అయిపోతుందండి. 6 కంప్లీట్ అయిపోయి 7th ఇయర్లోకి అయితే వస్తున్నాడు. అప్పుడే చూడడానికి 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయా అనిపిస్తుంది. మా అమ్మ అయితే మా నాన్నకు ఫోన్ చేస్తుంది, ఎక్కడున్నావు, స్టార్ట్ అయిపోయింది
రివర్స్ లో పెట్టావు.
ఏం కాదు అంతే.
రమ్మని. మా వారు ఇప్పుడే స్నానం చేసి వచ్చారండి.
నాకు ఎందుకు it maybe reverse I think.
మా అక్క మ్యాజిక్ క్యాండిల్స్ అయితే వెలిగిస్తుంది. ఇక్కడ మేము చిన్న కన్ఫ్యూజన్ అయ్యామండి. మామూలుగా పెట్టబోయి ఆ మ్యాజిక్ క్యాండిల్స్ రివర్స్లో అయితే పెట్టాము. ఎంతసేపు వెలిగించినా అవి అయితే వెలగలేదు అనుకుంటూనే ఉన్నామండి ఇవి రివర్స్ అని. ఏదో హడావిడి అలా పెట్టేశాము. మా అత్త కూతురు ఫోటో తీసుకుందని మా వాడైతే లాక్కెళ్తున్నాడు. ఇంకా అక్కడ చాలామంది జనాలు ఉన్నారు. సాయిత్త పిలుచుకోద్దాం రమ్మని. చిన్న హడావిడి అయితే చేయట్లేదండి మా ఊరు. బర్త్డే హడావిడి అంతా మా ఊరి దగ్గర అయితే ఉంది. ఇకపోతే ఇలా మా బర్త్డే పార్టీ అయితే సాగుతూ ఉంది ఫ్రెండ్స్.
పెదమ్మ, ఇదిగో, నువ్వు ఇప్పుడు ఆడేది చూడు.
పట్టుకురా బండి కానీ.
అగ్గిపుల్లా?
వాడు రిక్కీ ఫ్రెండ్.
రీతు, రీతు, బండి ఇంకా లాగ్లది.
ఇదేదో డీజే టిల్లులో బంటి లాగానే ఉంది.
అంటే రీతు, అది రివర్స్ రీతు.
అవి రివర్స్ అయ్యి.
మాకు తెలియదు, మేము ఇట్ట పెట్టాం.
లక్కీ, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday.
పాప.
ఉదయం చెప్పబోతువే.
మే లక్కీ, వీడియో వైపు చూసి గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
I love you.
వెలిగిపోతుంది.
గాలి, గాలి.
మళ్ళీ కాసేపు. ఆ మ్యాజిక్ ఏంటి అది? ఒకసారి.
Happy birthday. ఇప్పుడు చెప్పాలా?
Happy birthday.
రే రే, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి. హాయ్. మే పాప, పాప, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi friends.
మొన్న పిన్ని, మొన్న నేను అప్పులు కలిసి చపాతీ చేసుకుంటా అంటే, గాయస్ కాదు ఫ్రెండ్స్, మా అక్క చపాతీ చేస్తుంది, నేను మా అక్కకి హెల్ప్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, నేను ఎలా చేశాను అంటుంది. దొరికి. బంటి.
ఉయ్యాల కూర్చోబెట్టేశారు.
ఓమే, ఓమే, లక్కీని హెయిర్ బ్యాండ్ అంటే.
ఏంటరే, లేదురా, రిక్కీ గారికి సపోర్ట్ చేయాలి.
Happy birthday.
మీరిద్దరు కలిసి పట్టుకోండి.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో చాలు.
లోపల ఉన్నాడా?
అంతే.
మీరు పక్క పక్క అత్తను అనుకోని.
అది అక్క సైడ్
ఏం కాదు.
సరేలే, కానీ.
ఒరే, ఫోటో వైపు చూడరా.
Happy birthday. మీరు సపోర్ట్ చేయండి అబ్బాయి.
ఊపండి, ఊపండి.
Happy birthday Ricky.
Happy birthday. నా ఫోన్ నా దగ్గర ఉంది. మళ్ళీ, మళ్ళీ.
ఆగండి, ఆగండి, ఆగండి. మళ్ళీ వెలిగితే మళ్ళీ ఆపు. Happy birthday.
Light ఆపలేదు కానీ.
Happy birthday to you.
ఇంక చాలే, ఇంక చాలే. ఇదిగో, ఇంక తాత అమ్మమ్మ పట్టుకొని పంపిస్తారా? కాదు అబ్బా.
అదిగో.
ఆ.
ఆ అది పార్టీ చేసుకున్న మొహానికి లైటింగ్ పడుతుంది మొహానికి.
సైడ్ పెట్టుకోండి. ఇటు మధ్యలో పెట్టుకోండి.
ఫోటో
పట్టుకోరా.
ఆగమే.
పట్టుకోండి. ఒరే, అదేం కాదు కదా.
ఓకేనా?
కట్ చేయండి.
కాదు, ఎందుకు? Happy birthday.
Happy birthday, happy birthday to you. Cut చేసి ఒకరు పెట్టండి.
మస్తు మస్తు వస్తుంది, మస్తు మస్తు వస్తుంది.
ఉండు ఉండు బాబు, ఉండు బాబు. స్ట్రైట్ ఉండు.
వాటి బాగా వస్తాయి.
పెట్టు పెట్టరా, పెట్టుకురా. లక్కీ చూడు, చూడు రిక్కీ చూడాలి.
అన్న పెడతా చూడు, ఆ పక్క చూడు.
చాలు చాలు, బండి. తర్వాత శుభ్రమమ్మా, శుభ్రమమ్మా.
మీ పేరు ఏం పేరు? ఇర్ఫానా?
ఓకే.
చూసారు కదండి మా బుడ్డోడి birthday హడావిడి. అక్కడంతా వాయిస్ ఓవర్ ఇవ్వాలనిపించలేదు. మా బర్త్డేని మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పి వాయిస్ ఓవర్ అయితే అక్కడైతే ఇవ్వలేదండి, ఇక్కడైతే ఇస్తున్నాను. మా బుడ్డోడు అయితే కేక్ కోసేసి తినిపిస్తున్నాడు. మా బుడ్డోడు కన్నా మా బుడ్డమ్మ హడావిడే ఎక్కువగా ఉంది. అన్న బర్త్డేలాగా లేదు, చెల్లెలు బర్త్డేలాగా ఉంది. రేరిక్కి అటు రేరిక్కి ఇటు అని గోల గోల అయితే చేసేస్తుందండి. ఇకపోతే కేక్ కట్ చేశాక మా వాళ్ళందరికీ తినిపించేస్తున్నారండి కేకు. మా వాళ్ళు కూడా తినిపిస్తున్నారు బుడ్డోడికి. తిన్నానా అంటే పో మమ్మీ నేను తిన్ను, ఫోటోలు మాత్రమే తీయ అంటున్నాడు. ఇకపోతే మా బుడ్డమ్మ అయితే ఫోటోలు స్టిల్స్ అసలు చెప్పక్కర్లేదండి, మీరు చూసుంటారు ఇంతకుముందు వీడియోస్లో కూడా. మా అక్క వచ్చిందండి, అలా వచ్చి అలా వెళ్ళిపోయింది మెరుపు తీగలాగా. ఆ క్లిప్ మిస్ అయింది, మళ్ళీ యాడ్ చేస్తాను. ఇకపోతే మా అక్క కూతురు కూడా మా బాబుకైతే కేక్ తినిపిస్తుందండి. చూసారా, తినిపించడానికన్నా ముందే నోరు తెచ్చేస్తున్నారు. అంత ఫుల్ ఎంజాయ్లో ఉన్నాడండి వాడు. ఇప్పుడే కాదు, నన్ను 2 నెలల ముందు నుంచి అడుగుతున్నాడు, మమ్మీ నా బర్త్డే ఎప్పుడు, ఈ రోజా రేపా అని చెప్పి. అంత పిచ్చండి మా వాడికి సెలబ్రేషన్స్ అంటే. ఫైనలీ చాలా కూల్గా అయితే అయిపోయింది, చాలా హ్యాపీగా అనిపించిందండి. బర్త్డే పార్టీ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా ఉయ్యాలో ఉన్నారు కదండి, ఆ టెడ్డీ పేరు మా వాడు బంతి అని పెట్టాడండి. మా బర్త్డే పాపకి పోయిన సంవత్సరం తీసిచ్చాము. వాడు కూడా ఇప్పుడు మా ఫ్యామిలీలో మెంబర్ అయితే అయిపోయాడు. అందుకే ఉయ్యాలో కూర్చొని చీఫ్ గెస్టాలు చూస్తున్నాడు మా బంటి గారు. అయిపోయిందండి. ఇంకా మా అమ్మ మా నాన్నగారు బ్లెస్సింగ్ అయితే తీసుకుంటున్నారు. వంగురా నాన్న అంటే మమ్మీ నించుంటాను వేయి మమ్మీ అని చెప్తున్నాడు. మా వాడికి అక్షింతలు పైన ఉంటే అదేంటో నంది వాడైతే ఉంచుకోడు, యువతలో వాళ్ళు ఎత్తిపోయిన ఉన్నా కానీ తీసేస్తుంటారు. వాడికి ఒక హ్యాబిట్. ఫైనలీ మా అక్క వచ్చిందండి మా వాడికి కేక్ పెట్టడానికి. మా బాబు కన్నా ముందే మా పాప అయితే నోరు తెచ్చేస్తుంది, నాకు పెట్టి పెదమ్మా అని చెప్పి. మేడంను హడావిడి చిన్నంగా చేయలేరు మేడము, వాడికన్నా ఎక్కువగా మేడమే రెడీ అయిందని చెప్పాలి ఒక మాటలో. ఫైనలీ అయిపోయిందండి మా వాడి బర్త్డే. పిల్లలందరికీ కేక్స్ చాక్లెట్స్ ఇచ్చి ఇంటికైతే పంపించేసాము. ఈ టోటల్ ఎంటైర్ బర్త్డే పార్టీలో నేను మాత్రం మా వాడికి కేక్ పెట్టలేకపోయానండి, ఈ హడావిడే జరిగిపోయింది. మా వారైతే ఫైనల్గా మా బాబుకి అయితే కేక్ పెడుతున్నారు. మా వారైనా ఫైనల్గా కేక్ అయితే పెట్టారు, కానీ నేను మాత్రం తినిపించలేకపోయానండి.
ఇక నాన్న కొడుకులు ఇద్దరు కేక్ కట్ చేసుకుంటున్నారు. అందరికీ పీసెస్ ఇద్దాం నాన్న అని చెప్పి కట్ చేస్తున్నారు. ఇకపోతే మా బుడ్డమ్మని చూస్తున్నారు కదా, కొంచెం క్రీమ్ పెడతాను అని అడుగుతుంది వాళ్ళ అక్క. నాకొద్దు నేను తినను అని చెప్పేస్తుంది. చూసారా గోల గోల చేస్తుంది. నేనైతే అసలు కేక్ కట్ చేయలేదు, రిక్కీయే కట్ చేశాడని చెప్పి గోల చేస్తుంది. ఆల్రెడీ ఒక అరగంట సేపు అలిగిందండి. మళ్ళీ అలక తీరిపోయాకైతే వచ్చింది బుడ్డపాప. ఫైనల్గా క్రీమ్ పెడతాను అంటే క్రీమ్ వద్దని చెప్పి కొంచెం తిని బుగ్గలకైతే పూపించుకుంది. ఈ కాలం పిల్లలకి అస్సలు చెప్పవలేదండి మనము. సెల్ ఫోన్లు చూసి బాగా డెవలప్ అయిపోయారు. ఇకపోతే అందరికీ కేక్ అయితే ఇచ్చేశారు మా వారు తినేయమని. కూర్చొని వాళ్ళందరూ బెడ్రూమ్లో కూర్చొని తింటున్నారండి, కట్ చేస్తున్నారు. ఇంటి పక్కల వాళ్ళకు కూడా ఇద్దామని. మరి చీకటి అయిపోయింది కదా, ఈ టైం కాడ పిలవడం ఎందుకులే అని చెప్పి పిలవలేదు. ఒకేసారి కేక్ కట్ చేశాక ఇంటి పక్కల వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పి అనుకున్నాము. అందుకని చెప్పి కేక్ అయితే కట్ చేస్తున్నారు, వాళ్ళకి ఇవ్వాలని చెప్తే. ఇకపోతే ఫైనల్గా ఒక్క క్లిప్ అయితే యాడ్ చేశాను మా బుడ్డమ్మతో నేను. హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పి ఇప్పుడైతే ఎగురుతుంది. కేక్ అంతా కట్ చేశాక కంటిన్యూస్గా చెప్తుంది హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని. ఎవరిది పాప అంటే నాదే మమ్మీ బర్త్డే అని చెప్తుంది. అందుకే సరదాగా మేము నా బుడ్డమ్మ కాసేపు అయితే అలా ఆడుకున్నాము. క్లాప్స్ కొడుతుంది కంటిన్యూగా. హ్యాపీ బర్త్డే రిక్కీ చెప్పంటే హ్యాపీ బర్త్డే లక్కీ అని ఆమె చెప్పుకుంటుంది. మా అత్త కూతురు అయితే మా అత్త ఏదో సరదా పడుతుందండి. చూసారా, జస్ట్ క్లిప్స్ తీసుకున్నామని చెప్పి అలా కూర్చున్నాము. ఒకరు కూర్చునేసరికి మరొకరు అయితే మిస్ అయిపోతున్నారు. లాస్ట్లో కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశానండి. చూసారు కదా మా వాడి బర్త్డే పార్టీ ఎంత బాగా జరిగిందో. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదండి. లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టండి. మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ బర్త్డే పార్టీ మీకు నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.